Welcome to Aakeru news. Chit fund యాజమాన్యాల దౌర్జన్యాలకు అంతే లేకుండా పోతుంది. డబ్బులు డిపాజిట్ చేసిన మెచ్యూరిటీ తేదీ తీరిన 3 ఏళ్ల తర్వాత చెల్లించమని అడిగితే చిట్ ఫండ్లో రాత్రంతా బంధించిన సంఘటన hanamkonda లో వెలుగు చూసింది. ఈ సంఘటనలో కాకతీయ యూనివర్సిటీ పోలీసులు చిట్ ఫండ్ యాజమాన్యంపై కేసు నమోదు చేశారు. కనకదుర్గ చిట్ ఫండ్ బాధితుడు prathap ఇప్పుడు మన ఆఖరి స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. నమస్తే prathap.
నమస్కారం సార్.
అసలు ఏం జరిగింది?
నా పేరు ధర్మల prathap సార్. మాది విలేజ్ కానిపర్తి, మండల్ కమలాపూర్. నేను వృత్తిరీత్యా లారీ డ్రైవర్గా జీవితాన్ని కొనసాగించడం జరుగుతుంది సార్. లారీ డ్రైవింగ్ చేసే సమయం లోపల ఒక్కడ అన్నం తింటే 100 రూపాయలు అయితే అని చెప్పేసి తినకుంటూ లారీ నడుపుకుంటూ కూడబెట్టుకున్న ఒక్కొక్క రూపాయి నేను కనకదుర్గ చిట్ ఫండ్లో 2020 సంవత్సరం లోపల 5 లక్షల రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం జరిగింది సార్. అప్పుడు ఆ యాజమాన్యం వాళ్ళు ఏంటంటే నీకు 2% ఇంట్రెస్ట్ ఎవ్రీ మంత్ ఇస్తామని చెప్పేసి నన్ను నమ్మ వాళ్ళకి అందులో రూపాయలు డిపాజిట్ చేయించడం జరిగింది సార్. డిపాజిట్ చేసింది కూడా ఒక 1 ఇయర్కే సార్.
ఈ కనకదుర్గ చిట్ ఫండ్స్లో డబ్బులు వేయాలని మిమ్మల్ని ఎవరు అడిగారు?
నేను అసలు ఆ రోజు 1 లక్ష రూపాయలు నా దగ్గర ఉంటే అవి బ్యాంకులో వేసుకోవడానికి వెళ్ళినప్పుడు ఇందులో వేస్తే ఏమొస్తుంది అన్న, చిట్ ఫండ్ లో పెడితే మన దాంట్లో 2% ఇస్తాడు సారు, నువ్వు రా అన్న అని చెప్పేసి నన్ను తీసుకుపోయిన వ్యక్తి నాగిరెడ్డి అని ఈ చైర్మన్ సార్ వాళ్ళ బంధువు, చైర్మన్ ragidi tirupathi reddy వాళ్ళ బంధువు నన్ను తీసుకుపోయి చైర్మన్ తిరుపతి రెడ్డి దగ్గర కల్పించడం జరిగింది. కల్పిస్తే తిరుపతి రెడ్డి, ఏ prathap నువ్వు ఏం కాదు 2% ఇంట్రెస్ట్ మీద ఇస్తాను, నువ్వు ఇందులో కూడా పెట్టు అని ఆ రోజు నన్ను బాగా బుదరకేయడం జరిగింది. దాంతో నేను 5 lakhs rupees అందులో పాటు డిపాజిట్ చేయడం జరిగింది. 2020 సంవత్సరం లోపల 5 లక్షల రూపాయలు డిపాజిట్ చేస్తే ఒక 1 ఇయర్కి మెచ్యూరిటీ టైం, ఒక 1 ఇయర్ తర్వాత నా డబ్బులు నాకు కావాలని చెప్పిన నేను అందులో డిపాజిట్ చేసినప్పుడే నీకు 1 ఇయర్ తర్వాత ఇచ్చేస్తావు, నువ్వు ఆ రోజు 1 ఇయర్ అయిపోయినాక ఒక రోజుకి వచ్చి తీసుకొని పో అని చెప్పారు సార్. చెప్తే నేను అందులో డిపాజిట్ చేసిన సార్. 1 ఇయర్ తర్వాత పోయి నా డబ్బులు నాకు కావాలని అడిగితే ఈ 1 ఇయర్ అయిపోయింది, ఇంకొక 1 ఇయర్ ఉండని, ఈ కరోనా అయిపోయింది, కొంచెం అంత ఒక 1 ఇయర్ అయితే నీకు అసలు మిత్తి కలిపేసి నీకు అన్యాకం ఒక దిక్కు ఇచ్చేస్తాం మేము అని చెప్పిండు. సరే ఇంత చెప్తుండు కదా అని చెప్పేసి నేను ఆగడం జరిగింది. ఆగితే 2021లో మళ్ళీ రెన్యువల్ చేసి బాండ్ ఇచ్చారు. ఇచ్చిన తర్వాత నేను 2022 సెప్టెంబర్లో నాది మెచ్యూర్ టైం అయిపోతుంది. 2022 మధ్యలో నాకు ఇంట్రెస్ట్ చేయడం కూడా ఆపేసారు. ఆపేసిన తర్వాత నేను పోయి చిట్ ఫండ్ పోయి ఇట్లా అయిపోయింది సార్, మరి నా పరిస్థితి ఏంది, నన్ను ఎందుకు పెట్టించారు, ఇప్పుడు ఎందుకు నా చేస్తారు అంటే, prathap నీకు అసలు మిత్తి అన్ని కలిపి మెచ్యూర్ టైం అయిపోగానే నీకు ఇస్తాం, 2022 సెప్టెంబర్లోనే నీ డబ్బులు మొత్తం పేమెంట్ చేస్తామని చైర్మన్ తిరుపతి రెడ్డి మరియు వాళ్ళ అల్లుడు కమలాకర్ రెడ్డి ఎండి చెప్పడం జరిగింది. సరే సార్ మరి అని చాలా వరకు రిక్వెస్ట్ చేసిన, రిక్వెస్ట్ చేస్తే నీకు ఇస్తాం పో అని అన్నాడు. ఆ 2022 మెచ్యూరిటీ అయిపోయిన అప్పటి నుండి ఈ రోజు వరకు కూడా నన్ను తిప్పడమే జరుగుతుంది సార్. 2022 9వ నెల నుండి ఇప్పటి వరకు నాకు డబ్బులు ఇవ్వకుండా నన్ను తిప్పుతూ తిప్పుతూ తిప్పుతూనే ఉన్నారు. 2022 తిప్పిరు, 2023 సంవత్సరం కూడా నేను తిరిగి తిరిగి తిరిగిన తర్వాత ఒకరోజు సార్ నన్ను ఇట్లా తిప్పితే బాగుండదు సార్, నా పరిస్థితి బాగాలేదు
మీరు తిరుగుతూ ఉన్నారు అంటున్నారు కదా, తిరిగినప్పుడు మీకు ఏమని చెప్తున్నారు?
సార్. నేను పోయినప్పుడల్లా prathap ఒక 2 రోజులు, 3 రోజులు, 5 రోజులు, ఒక 10 రోజులు ఆగు, లేకపోతే ఈ రోజు సాయంత్రం 5 గంటలకు రాపో నీకు ఇస్తా డబ్బులు, లేకపోతే రేపు పొద్దున్నే రాపో, ఇవాళ అవి కాలేదు అంటే రేపు పొద్దున్నే రాపో, ఇలాంటి సమాధానాలు చెప్పి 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 నన్ను విసిగిపోయిన తర్వాత నేను ఒకరోజు గట్టిగా అడిగిన, సార్ ఏంది నన్ను ఇంత ఎందుకు తిప్పుతారు, నా పైసలు అసలు ఇచ్చే ఉద్దేశం లేదా అని నేను అడిగిన సార్.
ఎవరిని అడిగారు?
ఈ తిరుపతి రెడ్డి అడిగితే తిరుపతి రెడ్డి నువ్వు కాసేపు బయట కూర్చోపో అన్నాడు. అన్న తర్వాత నేను బయటకు వచ్చిన తర్వాత అక్కడ ఇంకో ఆయన వాళ్ళ పని ఏంటంటే చిట్ ఫండ్ లోపల ఇప్పుడు మాకు అన్యాయం జరిగింది మా పైసలు ఇవ్వమని అడుగుతామో మమ్మల్ని తిట్టడానికి ఒక ఇద్దరు ముగ్గురిని ఇట్లా పెట్టేసిండు తిరుపతి రెడ్డి ఆ చిట్ ఫండ్ లోపల ముందట.
తిట్టడానికి కూడా ఒకరు ఉంటారా? ఇది నమ్మశక్యంగా లేదు.
సార్ మీరు వచ్చి ఒక బాధితుని తరపున అక్కడ మీరు ఒకసారి మాట్లాడండి సార్, నేను ఉన్నాగా సార్, నేను ఒక కొంతమంది బాధితుల ఫోన్ నెంబర్ కావాలన్నా మీకు ఇస్తా సార్, నేను మీరు వెళ్ళి అక్కడ బాధితుని తరపున ఇతడు ఇన్ని సంవత్సరాల నుంచి తిరుగుతుండగా మరి డబ్బులు ఎందుకు ఇస్తలేరు అని మీరు అక్కడ అడగండి, మీరెవరు మాట్లాడడానికి ఇక్కడి నుంచి ఫస్ట్ గెట్ అవుట్ మీరు అని చెప్పేసి మిమ్మల్ని అనపోతే నేను దేనికని దానుకుంటా సార్. నేను ఈ స్టూడియో నుండి అసలు నా ఎన్నో డబ్బులు అడగను సార్. అక్కడ
ముందుండే వాళ్ళు ఏమన్నా రౌడీలా?
చిట్ ఫండ్ యాజమాన్యాన్ని కాపాడడానికి చిట్ ఫండ్ యాజమాన్యం పెట్టుకున్న రౌడీలు సార్ వీళ్ళు. ఈ చిట్ ఫండ్ యాజమాన్యం వాళ్ళను ఆ చిట్ ఫండ్ లోపలికి ఎవరైతే డబ్బుల కోసం వస్తారో వాళ్ళని బెదిరియడానికే వాళ్ళు వీళ్ళని పెంచి పోషిస్తూ ఉంచుతారు సార్ అందులో చిట్ ఫండ్ లోపల.
ఈ కనకదుర్గ చిట్ ఫండ్ లోపల ఎంతమంది ఉన్నారు? మిమ్మల్ని ఏమన్నా బెదిరించారా?
నేను ఆ రోజు డబ్బులు అడిగినప్పుడు నువ్వు ఏం పీక్కుంటావో పీక్కో, రూపాయి కూడా ఇయ్యం, నీ దిక్కున చోటు చెప్పుకోపో అని నన్ను అందులో పాటు ఉన్నటువంటి వడ్డర్ రాజు అనే వ్యక్తి తిట్టడం జరిగింది. ఈ విషయాన్ని ఇక నేను ఎక్కడ చెప్పుకోవాలనో తెలియని పరిస్థితి లోపల 2024 జనవరి లోపల సిపి సార్ దగ్గరికి వెళ్ళి నేను కంప్లైంట్ ఇచ్చి, సార్ నన్ను ఇట్లా అన్నాడు సార్, నాకు ఇట్లా గత్యంతరం లేదు సార్, డబ్బులతో బాగా అవసరం ఉన్నది, పైసలు లేకపోతే చచ్చిపోయే పరిస్థితి ఉన్నది సార్ అని సత్య చావమని నన్ను అన్నాడు సార్ అని సిపి సార్ ముందర నేను చెప్పడం జరిగింది. చెప్తే సిపి సార్ ఏసీపీ సార్ కి కేసును ఫార్వర్డ్ చేసి చేయడం జరిగింది. ACP sir Jitender Reddy sir మరియు శ్రీనివాస్ సార్ సిఐ సార్ ఉన్నప్పుడు తర్వాత నేను ఒక 2 సార్లు పోయిన తర్వాత ఈయన తిరుపతి రెడ్డిని పిలిపించారు. ఆయనే లీగల్ అడ్వైజర్ ఎంట పెట్టుకుని వచ్చింది. నాతో పాటు ఇంకొక 4-5 ఉన్నారు నాలాంటి బాధితులు.
బాధితులా?
అక్కడికి ఒక ఆమె యూఎస్ నుండి వచ్చింది. వచ్చిన తర్వాత వాళ్ళు మమ్మల్ని నిల్చుండబెట్టి అడిగింది అసలు ఏంది అని అంటే, సార్ నేను అక్కడ పోతే నన్ను సత్తా సావమన్నాడు సార్, వీళ్ళ వర్కరు ఈయన దాన్ని సపోర్ట్ చేసింది సార్ అని అంటే, ఏంది అట్లా మాట్లాడిన వాడు అంటే, నేను లేను సార్ నాకు తెలియదు సార్ అన్నాడు. అంటే సార్ నాకు అదంతా కాదు సార్, వీళ్ళు అక్కడ పోతే పైసలు ఇయ్యరు సార్, ఇక్కడ ఏదైనా మాట్లాడండి సార్ అంటే, ఏసీపీ సార్ ముందు 2024 మార్చ్ ఏప్రిల్ మే నెల లోపల నా పూర్తి డబ్బులు నేను మొత్తం ఇతనికి అప్పచెప్తా సార్ అని చెప్పేసి అక్కడ ఏసీపీ సార్ ముందే హామీ ఇచ్చి పోవడం జరిగింది సార్. ఏసీపీ సార్ ముందే ఒప్పుకున్నాడు కదా అని చెప్పేసి నేను ఆ 20 తారీఖు రోజు నేను చిట్ ఫండ్ పోవడం జరిగింది సార్. చిట్ ఫండ్ పోయేసరికి చైర్మన్ సార్ లేడు, లేకపోతే నేను అక్కడ కూర్చున్నా, నువ్వు పోయి నా మీద కంప్లైంట్ ఇచ్చిన వాటర్ నువ్వు ఏం పీక్కుంటావురా అని చెప్పేసి నన్ను దురుసుగా తిట్టడం జరిగింది సార్.
ఎవరు తిట్టారు?
వడ్డెర రాజు అనే వ్యక్తి పెంచి పోషిస్తున్నటువంటి రౌడీలు అని చెప్పాను కదా సార్ నేను ఇప్పుడు, ఆ రౌడీ అనే వ్యక్తి నన్ను అక్కడ తిట్టడం జరిగింది సార్. తిడితే నేను చైర్మన్ సార్ దగ్గర పోయి, సార్ మీరేమో అక్కడేమో డబ్బులు ఇస్తాను, ఇక్కడికి వస్తేనే అంతలోనే చైర్మన్ వచ్చిండు. నేను చైర్మన్ ఛాంబర్లోకి పోయి మీరు అక్కడేమో డబ్బులు ఇస్తా అని చెప్పి ఇక్కడికి వస్తే అతను తిడుతుంది సార్ అని అంటే, ఏ అయితే ఏంది ఇప్పుడు నీ దిక్కున్న చోటు చెప్పుకోపో అని నన్ను ఆ రోజు అతను అన్నాడు సార్. అడుగుతానని వెంటనే Kanakadurga chairman ragidi tirupathi reddy అనడంతోనే నేను మళ్ళీ సిఐ సార్ దగ్గరికి వచ్చి సార్ ఈ రోజు మనం వాయిదా పెట్టిర్రు, వాయిదా ప్రకారం నేను అక్కడ పోయినా సార్, పోతే ఇట్లా తిట్టింది సార్ నన్ను అంటే శ్రీనివాస్ సార్ ఫోన్ చేసి ఏంటండి అక్కడికి వస్తే మళ్ళీ ఆ అబ్బాయిని తిట్టిరాట అని అడిగిండు.
ఎవరన్నారు?
అడిగితే సార్ నేను లేను సార్, నాకు తెలియదు సార్, ఆ వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారో నాకు తెలియదు సార్ అని చెప్పేసి తిరుపతి రెడ్డి తప్పించుకోవడం జరిగింది. అక్కడ తప్పించుకుంటే మరి అతను డబ్బులు ఏంది అంటే, సార్ ఇప్పుడు ఆఫీస్కి రమ్మన్నాను సార్, నేను ఇప్పుడు ఇస్తా సార్ అని శ్రీనివాస్ సార్తో చెప్పిండు. మళ్ళీ శ్రీనివాస్ సార్ ఫోన్ చేసి నువ్వు ఆ అబ్బాయికి ఇచ్చేటి ఇక్కడికే పంపి, నువ్వు డబ్బులు చెక్కులు కానీ ఇక్కడికే పంపి అంటే, లేదు సార్ నేను ఇప్పుడు వచ్చే పరిస్థితి లేను సార్, అబ్బాయిని పంపించండి సార్, నేను పంపిస్తా సార్, నేను ఇస్తా సార్ అని చెప్పిండు. చెప్తే నేను రాను సార్, నాకు ఇక్కడికే రమ్మన్నాను సార్ అని నేను చెప్పిండు. చెప్తే ఇక వాళ్ళు అంతానని చెప్తారు కదా బాబు నువ్వు పో అక్కడికి అని 2024 మార్చి 20 తారీఖు మళ్ళీ నేను చిట్ ఫండ్ పోవడం జరిగింది.
ఇది ఎప్పుడు జరిగింది?
చిట్ ఫండ్ పోతే వాళ్ళు prathap ఇప్పుడు కాదు కానీ నీకు ఒక నెల రోజుల మళ్ళీ డబ్బులు ఇస్తాం, ఇక్కడేమో శ్రీనివాస్ సార్తోనేమో ఇప్పుడే ఇస్తామని చెప్పారు. అక్కడ పోయిన తర్వాత నువ్వు అక్కడ పోయినావు కానీ ఇవ్వాల్సిందైతే మేమే, మళ్ళా శ్రీనివాస్ సార్ ఏమి ఇయ్యాడు, సిఐ సార్ ఏమి ఇయ్యాడు, ఏమనుకోకు కానీ నీకు ఒక 20 రోజులు ఆగు నీకు ఇచ్చేస్తాం, అవసరమైతే టోటల్ గా నీకు 3 నెలలు టైం పెట్టినాక 3 నెలలు కాకుండా 20 రోజుల్లో మొత్తం ఇస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే ఇక అక్కడికి పోయినా కానీ మళ్ళీ ఇక్కడికి పంపిస్తారు అని చెప్పేసి నేను ఆ రోజు వెయిట్ చేయడం జరిగింది. మళ్ళీ ఏప్రిల్ 20 తారీఖు వరకు మళ్ళీ 4 సార్లు పోయినా, పోతే 2 నెలలు కలిపి ఇవ్వాలి కదా prathap ఇప్పుడు లేవు అని చెప్పేసి మళ్ళీ అట్నే అట్నే జరుపుకుంటూ రావడం జరిగింది. మళ్ళీ నేను శ్రీనివాస్ సార్ దగ్గర పోయినా, ఏంటండి అబ్బాయిని ఇట్లా తిప్పుతున్నారట అంటే, సార్ ఇస్తా సార్ ఇప్పుడు ఇస్తా సార్ అని చెప్పడం జరిగింది. లాస్ట్ కు 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. నాకు రావాల్సింది మొత్తం 8 లక్షల రూపాయలకి 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది.
ఎప్పుడు ఇచ్చారు?
మే నెలలో 1 లక్ష రూపాయలు ఇచ్చి మే 20 తారీఖు వరకు ఏసీపీ సార్ ముందు నాకు ఉన్నటువంటి పూర్తి డబ్బులు చెల్లిస్తా అని చెప్పడం జరిగింది ఏసీపీ జితేంద్ర సార్ ముందు. కానీ అక్కడ పోయిన తర్వాత 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ 1,00,000 రూపాయలు ఇది కాదు సార్, నాకు మొత్తం డబ్బులు కావాలి సార్ అంటే, నీకు జూన్ 5వ తారీఖు రోజు మొత్తం పైసలు నీ ఇవ్వకపోతే అసలు దేనికంటే దానికి అని చెప్పేసి నాకు చెప్పి హామీ ఇచ్చిండు. సరే ఇస్తలే అని వచ్చిన తర్వాత జూన్ 5 తారీఖు పోయింది. అట్నే అట్నే గడుపుతా పోతా ఉంటే నేను పోయి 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 విసుకొచ్చి ఒకరోజు సార్ నాకు డబ్బులు ఇస్తేనే నేను పోతా, లేకపోతే నేను పోను అని మొన్న అక్టోబర్ నెల లోపల నేను ఆ చిట్ ఫండ్ లోపలనే కూర్చుని పోయినా. పొద్దుటి నుండి అందులోనే ఉన్నా.
మీరు కనకదుర్గ చిట్ ఫండ్లో 5 లక్షలు డిపాజిట్ చేశారన్నారు కదా, మరి ఏమైనా ఆధారాలు ఉన్నాయా?
5 లక్షల రూపాయలు డిపాజిట్ చేసినట్టుగా మాకు బాండ్ పేపర్ ఇవ్వడం జరిగింది సార్. ఆ బాండ్ ఉంది సార్ మా దగ్గర. ఆ బాండ్ కూడా ఇప్పుడు మీకు చూపిస్తా సార్ నేను. సార్ ఇది కనకదుర్గ చిట్ ఫండ్లో నాకు ఇచ్చినటువంటి బాండ్ పేపర్ సార్.
2021లో మాకు బాండ్ పేపర్ ఇవ్వడం జరిగింది సార్. ఈ 2022 9వ నెల లోపల దీని మెచ్యూర్ టైం అయిపోయింది సార్. ఇక్కడ డేట్ చూడండి సార్, 2022 9వ నెలతో దీని మెచ్యూరిటీ అయిపోయింది సార్. నాకు అప్పుడు ఇవ్వాలి సార్ వీళ్ళు డబ్బులు, కానీ ఇప్పటి వరకు కూడా నా డబ్బులు నాకు ఇవ్వలేదు సార్.
ఈ కనకదుర్గ ఆఫీస్ ఎక్కడ?
ఈ Kanakadurga chit fund head office వచ్చేసి మన hanamkonda లోపల కేయూ క్రాస్ దగ్గర గోపాల్పూర్ ఎక్స్ రోడ్ కాడ మూల మీదనే ఈ Kanakadurga chit fund head office ఉండడం జరుగుతుంది సార్. అందులోనే ఎప్పుడొచ్చినా చైర్మన్ సార్ అక్కడే కూర్చుంటాడు. అన్ని కార్యక్రమాలన్నీ అక్కడ నుండి ఆపరేటింగ్ అవుతాయి సార్. నేను అక్కడికే వెళ్ళడం జరుగుతుంది సార్. ఆ Kanakadurga chit fund chairman Ragidi Tirupathi Reddy, MD వచ్చేసి కమలాకర్ రెడ్డి, వాళ్ళిద్దరు ఉంటారు సార్. వాళ్ళిద్దరు సొంత మామాళ్ళు, వాళ్ళే ఈ చిట్ ఫండ్ నడిపించడం జరుగుతుంది సార్. వాళ్ళు ఆ రోజు నేను పొద్దుటి నుండి నా డబ్బులు కావాలని నేను కూర్చుంటే చైర్మన్ అక్కడ లేడు. లేకపోతే అక్కడ ఉన్నటువంటి వాళ్ళని అడిగాను, నాకు డబ్బులు కావాలి, చైర్మన్ సార్తో మీరు మాట్లాడండి. ఫోను మార్చేసిండు. Kanakadurga chit fund chairman Tirupati Reddy sir ఆయనే ఆ యొక్క ఫోన్ నెంబర్ మార్వడం జరిగింది. ఆ పాత నెంబర్ చేస్తే అక్కడ ఉన్నటువంటి వడ్డర్ రాజు అనే వ్యక్తి ఎత్తుతాను ఫోను ఎప్పుడు చేసినా కానీ. అతను ఇంకేదో నెంబర్ వాడుతుండు, ఆ నెంబర్ మాకు ఎవరికి ఇవ్వడం లేదు.
prathap గారు, అసలు మీరు ఏం పని చేస్తారు?
కమలాపూర్ HPCL company లోపల లారీ డ్రైవర్గా పనిచేస్తా సార్.
మీరు ఏం చదువుకున్నారు prathap?
సార్ నేను MA MPD sir. Kakatiya యూనివర్సిటీలో 2017-19 లోపల MPD, 15-17 లోపల MA political science complete చేయడం జరిగింది సార్. తెలంగాణ గవర్నమెంట్ ఉన్నంతకాలం ఉద్యోగాలు ఏమి ఇవ్వలేదు సార్. నేను తెలంగాణ ఉద్యమం లోపల చాలా పర్యాయాలు చాలా ఉద్యమాలు చేసిన. తెలంగాణ వచ్చిన తర్వాత కూడా మాలాంటి చాలా మంది నిరుద్యోగులుగానే మిగిలిపోయారు సార్. ఇక నేను ఈ గవర్నమెంట్ ఉద్యోగాలు రావు, ఏదో ఒకటి ఫ్యామిలీని పోషించుకోవడానికి 2 రూపాయలు ఎక్కువ వచ్చే పని చేయాలి అని చెప్పేసి నేను అప్పుడు కరోనా వచ్చింది. కరోనా లోపల బయట ఎక్కడ స్కూల్స్ ఓపెన్ లేవు, ఏం లేదు. నాకు వచ్చినటువంటి పని ఏంటిది ఇంకా అదర్గా అని చెప్పేసి నేను లారీ డ్రైవింగ్ ఎంచుకొని ఆ లారీ డ్రైవింగ్ జీవితాన్ని కొనసాగించడం జరుగుతుంది సార్. అప్పటి నుండి అలాగే ఇప్పటికీ నేను అదే లారీ మీద డ్రైవింగ్ చేస్తున్నా సార్.
మీరు ఆ రోజు చిట్ ఫండ్కి వెళ్ళానన్నారు, అసలు ఏం జరిగింది ఆ రోజు?
సార్ నేను అక్టోబర్ నెల లోపల చిట్ ఫండ్కి వెళ్ళి నా డబ్బులు నాకు కావాలి సార్, ఇబ్బందికర పరిస్థితి ఉంది సార్ ఇంటికాడ, దయచేసి నా డబ్బులు కావాలి, మీరు చైర్మన్ సార్ చెప్పండి, చైర్మన్ సార్ ఫోన్ కాంటాక్ట్ లో రావడం లేదు అని అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకు చెప్పడం జరిగింది సార్. చెప్తే డబ్బులు లేవు, ఏం లేవు, నీ ఇష్టం నువ్వు చేసుకో, మేము ఏం చేయలేము అంటే అక్కడ ఉన్నటువంటి వ్యక్తి వడ్డెర్ రాజు అనే వ్యక్తి అనడం జరిగింది సార్.
ఎవరన్నారు?
అంటే నేను ఇక్కడ నుండి నా డబ్బులు ఇచ్చేదాకా నేను పోను అని చెప్పిన సార్. నువ్వు పోకపోతే ఉండు మాకేంది అని అన్నారు సార్. నేను అప్పటికి పొద్దుగాల నుండి సాయంత్రం 6, 7, 8 అయింది సార్. 8 అయిన తర్వాత నువ్వు బయటికి పోతావా పోవా, మేము లాక్లు వేసుకోవాలి అని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులు అందరూ నా మీద ప్రెషర్ తీసుకురావడం జరిగింది సార్. ప్రెషర్ తీసుకురావడం జరిగితే నాకు డబ్బులు హాస్పిటల్ కూడా డబ్బులు లేవు, నాకు డబ్బులు కావాలని నేను పోలేను, నా డబ్బులు ఇస్తే నేను పోతాను కూర్చుంటే నన్ను లోపల బంధించి స్వెటర్లు దించి ఒక గంట సేపు మొత్తం లోపల లైట్లను బంద్ చేసి చిమ్మని చీకట్లు నన్ను ఉంచారు సార్. నాతో పాటుగా ధైర్యానికి మా తమ్ముని తీసుకపోతే మా తమ్ముని నువ్వు వాళ్ళు ఉంటే నీకేం అవసరం, నువ్వు బయటకు వెళ్ళమని ఆయన బయటకు వెళ్ళగొట్టడం జరిగింది సార్. బయటకు వెళ్ళగొడితే ఆయన బయట నుండి దాని వీడియో కూడా తీయడం జరిగింది సార్.
ఓరు ఏ తమ్ముడు?
నేను ఏమంటున్నా, నా పైసలు వచ్చాక నేను ఇక్కడ కూర్చుంటా అంటున్నా, నేను ఏమంటలేదు అన్న.
ఏ రా తమ్ముడు, వాళ్ళు ఉన్నప్పుడు కూర్చో, పిచ్చి పిచ్చి చేయకు.
వాళ్ళ చెప్పురు అన్న, వాళ్ళ చెప్పురు అన్న ఓనర్లకే అన్న, అన్న నా పైసలు అన్న, ఆ పైసలు అన్న ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, మీరు ఓనర్లో చెప్తారు అన్న, మీరు అన్న, నేను మిమ్మల్ని ఏమన్నా అంటున్నా అన్న, నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నా.
నా మాట నేను ఎల్లుండి సెడి చేస్తా తమ్ముడా అన్న. నా మాటేవా? నేను సెడి చేస్తా తమ్ముడా అన్న. నేను ఎంత తమ్ముడు ఇట్లా?
అతను వీడియో తీస్తా ఉంటే దీన్ని ఎక్కడ పెట్టుకుంటో పెట్టుకో, ఏంటి పనికత్తా నీకు ఈ వీడియో అని చెప్పేసి మా తమ్ముని కూడా బెదిరించడం జరిగింది సార్. ఆ తర్వాత ఒక గంట సేపటి తర్వాత ఆ స్వెటర్ లేపి నువ్వు బయటికి పోతావా పోవా, పెద్ద డ్రామాలు చేస్తున్నావా అని చెప్పేసి నా కాలర్ బట్టి గుంజడం జరిగింది సార్. ఈ వడ్డరాజు అనే వ్యక్తి, ఆ అందులో వర్కర్స్, నువ్వు పోకపోతే అంతకంత అనుభవిస్తావు నువ్వు అది అని చెప్పేసి నన్ను బెదిరియడం జరిగింది సార్. మీరు ఏం చేసినా నన్ను చంపినా నేను ఇందులో నుంచి పోను అని చెప్పిన సార్. చెప్తే మళ్ళీ స్వెటర్ దించిర్రు, మళ్ళీ స్వెటర్ దించి మళ్ళీ లాకేసిర్రు, మళ్ళీ లాకేసి మళ్ళీ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మళ్ళీ స్వెటర్ లేపారు. మళ్ళీ ఈ చైర్మన్ తిరుపతి రెడ్డి వాళ్ళ బామ్మర్ది అయినటువంటి ఆదిరెడ్డి అనే వ్యక్తి నాకు ఫోన్ చేసిండు, prathap ఇన్ని రోజులు నేను ఎప్పుడు మధ్యలో రాలేదు, ఇప్పుడు మధ్యలో వస్తున్నా, ఈ నీ యొక్క డబ్బులు ఇప్పుడు అక్టోబర్ నెలలో వచ్చినావు కదా, ఈ అక్టోబర్ నెలలోనే నీ యొక్క పూర్తి డబ్బులు ఇచ్చేటువంటి పూచి నాది అని చెప్పి నన్ను ఆ రోజు నమ్మేయడం జరిగింది సార్. సరే ఎవరి మాట ఒకరి మాట వినాలి కదా, ఇస్తా అంటుండు కదా అని చెప్పేసి నేను వారి మాట నమ్మడం జరిగింది సార్. వారి మాట నమ్మి ఆ రోజు నైట్ 11 గంటలకి 11:30కి ఆ చిట్ ఫండ్ నుండి నేను వారి నమ్మకం మీద వెళ్ళిపోయాను సార్. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ 3 రోజులు కొన్ని ఇస్తా అని చెప్పింది సార్. అప్పుడు 3 రోజులు పోతే మళ్ళీ ఒక 4 రోజులు, మళ్ళీ 4 రోజులు అట్లా అంటూ మళ్ళీ ఒక కొంతకాలం జరిపింది సార్. అసలు ఏంది మీరు ఎందుకు వచ్చారు మధ్యలో, మీరు వచ్చి నాకు ఏం న్యాయం చేసిరు అని చెప్పేసి నేను ఆయన ఆదిరెడ్డిని అడిగిన. అడిగితే మధ్యలో 1 లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత మళ్ళీ నీకు ఒక 10 రోజులలో ఈ అక్టోబర్ నెలలో మొత్తం కంప్లీట్ చేస్తాం, నవంబర్ 30 వరకు నీకు అసలు బాకీ లేకుండా మేము చేసుకుంటాం అని చెప్పేసి ఒకరోజు Kanakadurga chit fund chairman Tirupati Reddy గారు వడ్డపల్లి రిజిస్ట్రేషన్ ఆఫీస్ లో నాకు కలవడం జరిగింది సార్. నేను అక్కడికి మా ఫ్రెండ్ వాళ్ళ రిజిస్ట్రేషన్ ఉంటే అక్కడ నేను సంతకం పెట్టడానికి పోతే అక్కడ కలిసిండు. సార్ నా పరిస్థితి బాగాలేదు సార్, ప్లీజ్ సార్ దండం పెడతా సార్, నా పైసలు ఇవ్వండి సార్ అని నేను వేడుకోవడం జరిగింది. సరే నేను చెప్తున్నా కదా, నేను నవంబర్ 30 లోపు టోటల్ అమౌంట్ నేను పే చేయకపోతే అసలు నన్ను అడుగు అని అన్నాడు సార్. అంటే నేను సరే అని నేను ఆ నవంబర్ 30 దాకా కూడా వెయిట్ చేసాను సార్. నవంబర్ 30 పోయింది, డిసెంబర్ 30 కూడా నేను చిట్ ఫండ్ కాడికి రోజు పోతున్నా, పొద్దుగాల పోతున్నా, సాయంత్రం పోతున్నా, పొద్దుగాల పోతున్నా, సాయంత్రం పోతున్నా, రేపు అంటారు ఎల్లుండి అంటారు.
ఎవరు చెప్తున్నారు రేపు మాపు సాయంత్రం అని?
అక్కడ ఉన్నటువంటి ఈ రాజు అనే వ్యక్తి చెప్తుండు. వాళ్ళ బామ్మర్దిగా నా ఫోన్ ఎత్తడం బంద్ చేసిండు. మధ్యలో వచ్చిండు, ఒప్పుకున్నాడనే నేను ఏం చేయలేను prathap అని చెప్పేసి ఆయన తప్పుకున్నాడు.
ఇది ఆదిరెడ్డి.
ఆదిరెడ్డి తప్పుకున్న తర్వాత ఈ రాజు కప్పు వేపేసిండు. మళ్ళీ రాజు కప్పు వేపితే రాజు పైసల్లో ఏం చేసుకుంటో చేసుకో. డిసెంబర్ నెల కూడా గడిచిపోయింది. జనవరి లోపల పోయినా చైర్మన్ కలుస్తలేడు. 27వ తారీఖు సోమవారం రోజు ఉదయం 10:30కు నేను కనకదుర్గ చిట్ ఫండ్ కి గోపాల్పూర్ క్రాస్ రోడ్ లో ఉన్నటువంటి Kanakadurga chit fund chairman office లోపలికి వెళ్ళడం జరిగింది. అక్కడ కనకదుర్గ చిట్ ఫండ్ లో ఉన్నటువంటి వ్యక్తులతో నేను మాట్లాడుతున్నటువంటి సందర్భం లోపల చైర్మన్ గారు లోపలికి వెళ్ళడం జరిగింది. ఒక 2-3 నెలల తర్వాత ఆ రోజు కనబడ్డాడు. చైర్మన్ సార్ లోపల పోయిండు కదా అంటే, ఏ లేదు లేదు చైర్మన్ కాదు అని చెప్పేసి నన్ను వీళ్ళు అన్నారు. వడ్డే రాజు అనే వ్యక్తి అంటే లేదు లేదు చైర్మన్ వేయండు అని అన్న, కాదు అని అన్నారు. అన్న తర్వాత నేను మళ్ళా ఇంకో కిరణ్ అనే వ్యక్తి వచ్చి, prathap ఇప్పుడు ఇక్కడ ఇన్స్పెక్షన్ ఉంది, పోలీసు వాళ్ళు వస్తుర్రు, ఒక 1 అవర్ నువ్వు బయటికి పో, నీది ఒక 1 అవర్ తర్వాత మేము క్లియర్ చేస్తాం అని మాట ఇచ్చాడు. మాట ఇచ్చి ఆయన కూడా ఒక రౌడీ లాంటి వ్యక్తి అందులో అయితే ఆయన నేను బ్యాగ్ వేసుకుని పోయినా, బ్యాగ్ వేసుకుని పోతే కూడా బ్యాగ్ కూడా నాకు ఆయన తీసి నువ్వు తొందర పో, తొందర పో అన్న నాకు అని చెప్పి పంపించిండు.
ఈ కిరణ్ అనే పర్సన్ ఎవరు?
సరే ఇన్ని రోజులు అయినాక ఒక గంట సేపు ఏమున్నా అని చెప్పేసి బయటకు వచ్చి నేను మళ్ళీ సాయంకాలం 3:30కు లోపలికి వెళ్ళిన. లోపలికి వెళ్ళి అన్న ఏమైందన్న మీరు గంట సేపటికే ఫోన్ చేస్తా అన్నారు, ఇంతవరకు నాకు పైసలు చెప్పలేదు, ఫోన్ చేయలేదు అన్న, నాకు పైసలు కావాలన్నా అని నేను నిన్న అడగడం జరిగింది సార్. అడిగితే పైసలు ఏం లేవు, నువ్వు నేను దిక్కున్న చోటు చెప్పుకో, అసలు పైసలు అనేవి కష్టమే ఇక నీకు అని అన్నారు సార్.
ఎవరన్నారు?
ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తులు కిరణ్ గాని రాజు ఇద్దరు
అట్లా ఎందుకంటారు? మీకు డబ్బులు ఇవ్వాలి కదా.
వాళ్ళు ఎగబెట్టడానికే సిద్ధంగా ఉన్నారు తప్పించి డబ్బులు ఇవ్వడానికి వాళ్ళు సిద్ధంగా లేరు సార్. ఇప్పుడు లేకపోతే తిప్పి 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 ఏం చేస్తారు తెలుసా సార్, వాళ్ళ యొక్క అదేంటంటే ఎక్కడైనా భూమి తీసుకో, ఒక గుంట తీసుకో అంటారు సార్. ఆ గుంట వాల్యూ వచ్చేసి మార్కెట్ వాల్యూ 2 లక్షలు అంటే 4 లక్షలకు అప్పచెప్తారు సార్. ఈ రకంగా కూడా మాలాంటి మధ్యతరగతి ప్రజలను మోసం చేయడానికి వాళ్ళు ముందుంటారు సార్. అయితే నిన్న నేను ఇక అక్కడ కూర్చున్నా సార్, నా పైసలే కావాలి, నా పైసలు అయితే నేను పోతా అంటే కనకదుర్గ చిట్ ఫండ్ లోపల ముందట హాల్ లోపల సోఫాలో నేను కూర్చున్నా సార్. కూర్చుండి నా డబ్బులు ఇస్తే నేను పోతా అని చెప్పిన సార్. అప్పటికి సాయంత్రం అయింది, వాళ్ళ నుంచి రెస్పాండ్ లేదు, నీ ఇష్టం ఉన్నది చేసుకోబోయి, పైసలు అయితే లేవు అని అన్నారు సార్. అంటే నేను మా బ్రదర్స్ ఇద్దరిని పిలుచుకున్నా సార్ తోడుకి. అప్పటికి 9 అయింది సార్. 9 గంటలకి మా బ్రదర్స్ కూడా నాతోనే ఉన్నారు. ఆఫీస్ లో ఉన్నటువంటి వర్కర్స్ అంతా వెళ్ళిపోయారు. ఈ రాజు కిరణ్ వీళ్ళు ఉన్నారు, నువ్వు పోతావా పోవా అని అన్నారు సార్. అంటే నేను పోను అని చెప్పిన సార్. చెప్పిన తర్వాత వాళ్ళు నువ్వు పోకపోతే నువ్వే అనుభవిస్తావు అని అటుపక్క ఇటుపక్క స్వెటర్లు గుంజిరు సార్. గుంజి మళ్ళీ లేపి మా బ్రదర్ ని, మీరు ఇల్లు ఎందుకు కూర్చున్నారు, మీరు ఇలా కూర్చుంటే మీరు కనకదుర్గలు ఏంటి, మీరు ఏం కాదుగా, ఇప్పుడు మీ మీద కేసు పెట్టి మిమ్మల్ని లోపడేపిస్తా, మీరు ఇక్కడ అని వడ్డెర్ రాజు అనే వ్యక్తి మా బ్రదర్స్ ఇద్దరిని బెదిరించి బయటికి పంపారు సార్. నాకు వీళ్ళు ఏమైనా చేస్తారా ఏందని భయమైంది సార్. అంటే నేను ఈ గేట్ ముందన్న ఉండండి అంటే ఈ డోర్ ముందే ఉండండి అన్న అని చెప్పేసి నేను బయటికి పోవాలన్నా అని చెప్తే స్వెటర్ గుంజిరు వాళ్ళకి అవపడకుండా. గుంజి వాళ్ళ అటు ఉన్న తర్వాత మళ్ళీ కాసేపటికి మళ్ళీ స్వెటర్ లేపారు. మళ్ళీ వాళ్ళని ఏమన్నారు, అసలు మీరు ఇక్కడ ఎందుకుంటారు బయట అని వాళ్ళని బెదిరించారు సార్. చాలా బాధతోని మీరు బయటికి పోవాలన్నా అయితే నా పైసలు రావాలి, లేకపోతే నా పానం పోవాలి, నా కుటుంబం బాగుపడాలంటే అని చెప్పేసి నేను అక్కడే ఉన్నా. నైట్ మళ్ళీ 11:30కి మళ్ళీ మా బ్రదర్ ఒక అతను
ఇదంతా జరుగుతుంది కదా, ఈ మధ్యలో తిరుపతి రెడ్డి మీకు ఏం కాల్ చేయలేదా?
తిరుపతి రెడ్డి నాకు కాల్ చేయలేదు, ఉన్నటువంటి వ్యక్తులతో మాట్లాడిపించలేదు, వాళ్ళ అల్లుడు మాట్లాడిపించలేదు, వాళ్ళ బామ్మారిది మాట్లాడిపించలేదు, ఎవరు కూడా మళ్ళీ నాకు సమాధానం అనేది ఎవరు కూడా చెప్పడం లేదు. ఒక వడ్డెర్ రాజు అనే వ్యక్తులను కిరణ్ అనే వ్యక్తి తప్ప నాకు అక్కడ ఎవరు కూడా మళ్ళీ రెస్పాండ్ అవ్వడం లేదు. వీళ్ళే మధ్యలో వస్తున్నారు, మాట్లాడుతున్నారు, బెదిరించిపోతున్నారు.
ఏమేమని బెదిరిస్తారు?
11 గంటలకి వడ్డెర్ రాజు మళ్ళీ వచ్చింది సార్. నువ్వు ఇలా కూర్చున్నావు కదా, నీకు వచ్చే పైసలు కూడా రావు, నువ్వు ఏం చేసుకున్నా నువ్వే నష్టపోతావు తప్పించి నీ ఏం కాదు, రేపు నీ మీద నేను కేసు పెట్టిస్తా, నీ మీదనే నిన్నే జైల్లో వేపిస్తా.
ఏమని కేసు పెడతారు అంటారు?
నేను అందులో ఉన్నా కదా సార్, ఇందులో కూడా 10 లక్షల రూపాయలు డబ్బులు పోయినాయని, ప్లస్ ఆ 10 లక్షల రూపాయల బాండ్స్ ఎత్తుకపోయింది ఇందులో నుంచి దొంగతనంగా అని చెప్పేసి నా మీద కేసు పెడతా అని చెప్పేసి నన్ను బెదిరియడం జరిగింది సార్. నా దగ్గర రికార్డింగ్ కూడా ఉంది సార్, మీకు రికార్డింగ్ కూడా కావాలంటే పంపిస్తాను సార్.
మీ దగ్గర ఏం రికార్డు ఉన్నది? మీరు రికార్డ్ చేస్తున్నట్టు వాళ్ళకి ఏం తెలియదా?
నేను రికార్డింగ్ మామూలుగా వాయిస్ రికార్డింగ్ ఆన్ చేసి పెట్టినా
ఈ విధంగా చేసుకుంటే నీకు పైసలు రావు.
అన్న.
పైసలు ఇచ్చే ఆలోచన నువ్వు క్యాన్సిల్ చేస్తా. నేనైతే నీకు నేను ఎట్లా చెప్తాను అనుకుంటాను కానీ పైసలు ఇద్దామన్న ఆలోచనను తీసేసుకొని నీకు ఇచ్చే పైసలు ఖర్చు పెడితే నువ్వు మళ్ళీ బయటకు రావు.
అన్న
ఎంత ఖర్చు ఉన్నప్పుడు మనం ఏం చేయలేము.
అన్న నేను 2 సంవత్సరాల నుంచి తిరుగుతానన్నా.
ఎందుకంటే మనం సంవత్సరాలు అట్లే మాట్లాడుతారు. ఇది అనా వసూలు చేసుకునే విధానం ఇది అతను బాగా తెలివి అనుకుంటున్నాను. నీ తెలుగు రేపు చూసుకోవాలి. నువ్వు ఇదే మొండికి వేసుకుని ఉంటే చెప్తూ మనకన్నా తెలవాలి, లేకుంటే వాడు చెప్పిందని అర్థం చేసుకోవాలి.
సరే సరే అన్న,
మొండిగా పోతే నీకు ఎవరు చెప్తాడో కానీ నువ్వు మొండిగా పోతే ఇట్లా పోతే నేను చెప్తాను కదా, ఖచ్చితంగా రేపు నీ మీద ఏ కేసు అయితే చూడు.
కానీ అన్న
ఇదంతా నీ కథ ఉన్నప్పుడు మనం
ఇది వడ్డెర రాజు అనే వ్యక్తి వాయిస్ ఇది.
మస్తు దొంగల విషయం ఉంటావు.
ఆయనే నన్ను నైట్ 11 గంటలకు వచ్చి ఇట్లా వేరు చేయడం జరిగింది.
అయ్యే పనిని కానీయకుండా చేసుకుంటాను.
ఇప్పుడు నువ్వు
నువ్వు నేను బాగా దొంగతనం అనుకుంటాను కావచ్చు, కానీ అది పని చేయి. టెక్నికల్గా చూసుకుంటే ఇల్లు పని చేయి. దొంగతనం కేసు పడుతుంది నీ మీద. నేను ఇప్పటికీ ఆర్టికల్ చెప్తాను.
పని అన్న ఏం చేస్తావు ఇక? దొంగతనం కేసు పెడితే పెట్టని, మర్డర్ కేసు పెడితే పెట్టిన, ఏది పెట్టినా ఏం కాదు.
Very good.
ఇలా కూర్చుంటే దొంగతనం కేసు పెడతారని పెట్టిన, ఏం చేస్తాం?
చూడు నువ్వు రేపు చూడు, నీ మీసా ఎక్కించుకుంటా.
సరే అన్న,
రేపటి నుంచి నువ్వు అన్నా నువ్వు చెప్తే నీ ఇల్లు అని చెప్పేసి అనకపోతే మీసా ఎక్కించుకుంటాను.
సరే అన్న.
నువ్వేదో బాగా సాధిస్తా అనుకుంటున్నావు కానీ ఏం సాధించలేవు. ఎందుకంటే వాస్తవంగా ఇద్దామన్న ఆలోచన ఉన్నాడు నీకు.
ఇది వడ్డెర రాజు అనేటువంటి వ్యక్తి వాయిస్ సార్. ఇది మీకు ఇస్తా సార్, ఈ వీడియోస్ కూడా మీకు పంపిస్తా సార్.
అన్ని గంటలు కనకదుర్గ చిట్ ఫండ్లో కూర్చున్నావు కదా, మరి మీరు పోలీసు వాళ్ళకి ఫోన్ చేయలేదా?
నేను పోలీస్ వాళ్ళకి ఎందుకు ఫోన్ చేయలేను సార్? ఆల్రెడీ నేను సిపి గారి దగ్గర పోయినా సార్, అక్కడ ఏసీపీ సార్ దగ్గర పోయినా, సిఏ సార్ దగ్గర పోయినా, ఇంతమంది దగ్గర పోయినప్పుడు అన్ని దిక్కులా ఇతను చెప్పిన మాటలు సార్ వాళ్ళు నన్ను ఒప్పించారు. అక్కడ నుండి అట్నే జరుగుతుంది తప్పించి అక్కడ పూర్తి స్థాయిలో నాకేం న్యాయం జరగలేదు సార్. అందుకనే నేను మరలా మళ్ళీ స్టేషన్ పోతే మళ్ళీ ఇతను పిలిపిస్తారు, అతను చెప్పిన మాటలే నాకు చెప్తారు అని నేను పోదలుచుకోలేదు సార్. నా పైసలు నేను ఎట్లా రాబట్టుకోవాలి. నేను అక్కడ కూర్చుంటే నా సమస్య సాల్వ్ అవుతుంది. నేను చదువుకున్న దానికి ఒక ప్రొఫెసర్, ఒక లెక్చరర్ హోదాలు ఉండాలి సార్ నేను. కానీ నా కుటుంబ పోషణ కోసానికి, నా బతుకు తెరువు కోసం అని నేను నా పని మీద ఇంట్రెస్ట్తో నేను చేసుకుంటూ ఎంత కష్టపడితే నాకు డబ్బులు వచ్చినాయని నేను దుఃఖపడుతూ అక్కడ కూర్చున్నా సార్. నేను అక్కడ ఏడ్చుకుంటూ నేను ఇంత కష్టపడి పైసలు సంపాదించుకుంటే ఈ ఎదవలక నేను పెట్టింది, ఈ అజ్ఞానులక, ఈ రౌడీలక నా పైసలు ఉన్నాయి ఏడ్చుకుంటూ అక్కడ కూర్చున్నా సార్. కూర్చుంటే 11:30కు మా బ్రదర్ వచ్చింది సార్. వచ్చి దబ్బున మరి వీడు చేసుకుంటాడేమో అని వాళ్ళు భయానికి వచ్చారు సార్. మా బ్రదర్ వాళ్ళు వస్తే వెంటనే వీళ్ళు వాళ్ళకు ఉన్నటువంటి సెక్యూరిటీ అతను ఫోన్ చేసారు సార్. స్పీకర్ పెట్టి నాకు ఇచ్చారు సార్. ఇస్తే వాళ్ళు ఎందుకు వచ్చారు ఇప్పుడు అని అన్నారు సార్. అంటే మా బ్రదర్ ఉండి ఫోన్ తీసుకొని ఎందుకు రాదు సార్, వాడు ఒక్కడు ఇక్కడ ఉన్నాడు, వాడు ఏమైనా చేసుకుంటాడు, మేము ధైర్యం చెప్పడానికి కష్టం సార్ అంటే ఏం చేసుకుంటాడు వాడు సత్యజావని వీళ్ళు ఏమైతుంది కిరణ్ అనే వ్యక్తి అన్నాడు సార్.
అని ఎవరన్నారు?
ఇంకా నేను మస్తు బాధపడా సార్. నేను నా పైసలు ఇక్కడ పెట్టుడైంది, నేను నన్ను సావమని వీళ్ళు అనడం అయింది. కరోనా టైంలో సార్ ఒక్కొక్కరు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్ళలేని పరిస్థితిలో కూడా లారీలలో డ్యూటీ చేసినాం సార్. గ్యాస్ బండి నడిపినాం కాబట్టి ఎమర్జెన్సీ సర్వీస్ లో మేము ఒక్క రోజు ఇంటికి అండకుండా లారీ నడుపుకొని ఒక్కొక్క రూపాయి ఒక్కొక్క రూపాయి కూడా పెట్టుకున్న డబ్బులు సార్ అవి.
ఇక నైట్ దబ్బున వాళ్ళు నన్ను ఏమన్నా చేస్తారో ఏమో అని ఒక భయం వేసింది సార్ నాకు. మా బ్రదరు కమలాపూర్లో పబ్బు సతీష్ అన్న, సాక్షి సతీష్ అన్న, దేవన్న వాళ్ళంతా రగన్న వాళ్ళు ఉన్నారు సార్.
మిత్రులతో
వాళ్ళు గుర్తొచ్చింది నాకు. గుర్తొచ్చి నేనేం చేసిన, నాకేమైనా జరిగితే ఈ వీడియో అనేది వాళ్ళకి పోతే వాళ్ళు నాకు సపోర్ట్ గా ఉంటారని భయం వేసి ఒక వీడియో తీసుకున్నా సార్, సెల్ఫీ వీడియో. నేను కనకదుర్గ చిట్ ఫండ్ లో ఉన్నాను, నేను ఇప్పుడు టైంకి ఇంత అవుతుంది, నాకు ఇక్కడ భయం వేస్తుంది, అయినా సరే నేను ఇక్కడే ఉంటా అని చెప్పేసి ఒక వీడియో తీసుకొని దాన్ని నేను మా అన్న వాళ్ళకి పంపించడం జరిగింది సార్. నేను కనకదుర్గ చిట్ ఫండ్లో కొన్ని డబ్బులు 2000 సంవత్సరంలో పెట్టడం జరిగింది. ఈ చిట్ ఫండ్ చుట్టే 2 సంవత్సరాల నుంచి నేను తిరుగుతున్నా, నా డబ్బులు ఇవ్వడం లేదు. చిట్ ఫండ్లో నేను ఒక్కనే ఉన్నా, ఎవరు లేరు, వాళ్ళందరూ అక్కడ వెళ్ళిపోయారు. పంపిస్తే వాళ్ళు దాన్ని పబ్లిష్ చేసారు. వాళ్ళకు ఉన్నటువంటి దోస్తులకు ఆ నైట్ పూట వాళ్ళు పంపారు సార్. పంపితే తెల్లారిసరికి 8 గంటల వరకే షటర్లు తీసి గేట్లు తీసేసరికి ప్రెస్ వాళ్ళు వచ్చారు సార్.
ఎన్ని గంటలకు చేశారు ఇది?
8, 8:30కి ప్రెస్ వాళ్ళు వచ్చారు సార్. ప్రెస్ వాళ్ళు రాగానే వెంటనే ఒక ప్రెస్ మిత్రులు ఒక ఇద్దరు ముగ్గురు మాట్లాడగానే సిఐ సార్ వచ్చింది సార్. సిఐ సార్ వచ్చి, నువ్వు నైట్ మాకు 100కి ఎందుకు డైల్ చేయలేదు, నువ్వు మమ్మల్ని ఎందుకు సంప్రదించలేదు, నువ్వు ఇక్కడికి ఎందుకు వచ్చినావు అని చెప్పేసి నన్ను అనడం జరిగింది సార్. ఆ సమస్య నేనే సాల్వ్ చేసుకోవాలని ఇక్కడికి వచ్చిన సార్. ఇట్లా వాళ్ళు నన్ను బెదిరించారు సార్ అంటే ఆ ఒడ్డర్ రాజు అనే వ్యక్తి అప్పుడే వచ్చి, సార్ ఇతనే మమ్మల్ని తుపాకులు పెట్టి సంతాన్ని బెదిరిస్తుండ అని చెప్పేసి నా మీద రివర్స్ లాగా చెప్పడం జరిగింది సార్. అక్కడ చెప్తే అక్కడ ఉన్నటువంటి వాళ్ళు అన్నారు, మీ చిట్ ఫండ్ వాళ్ళు మందిని చంపుతారు కానీ మామూలు వాళ్ళు చంపారు అని చెప్పేసి అక్కడ ఉన్న మీడియా వాళ్ళు అన్నారు సార్. సిఐ సార్ అక్కడ వెళ్ళిపోయింది సార్. వెళ్ళిపోయి అక్కడికి కానిస్టేబుల్ అని పంపించింది సార్. అక్కడ నేను ఉంటే ఇంకేమైనా గొడవ అవుతుందో లేకపోతే ఏమన్నా అవుతుందో అని నన్ను స్టేషన్ తీసుకుపోయారు సార్. తీసుకుపోయి KUC police station కి నన్ను కనకదుర్గ చిట్ ఫండ్ నుండి కానిస్టేబుల్స్ వచ్చి నన్ను తీసుకొని పోవడం జరిగింది సార్.
ఎక్కడ police station?
ఇప్పటికైనా ఈ పోలీస్ వాళ్ళు నాకు న్యాయం చేస్తారని, ఈ సమాజంలో కూడా న్యాయం బతుకున్నదని నేను నాలాంటి వాళ్ళు నమ్ముతారని నేను వేడుకోవడం జరుగుతుంది. నాలాంటి బాధితులకు మీరు ఎంతో మందికి న్యాయం జరగాల్సి ఉంది సార్. నాలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు సార్.
అంటే మీకు తెలిసి ఇంకా బాధితులు ఉన్నారా?
నాకు తెలిసి కొన్ని వందల మంది ఉన్నారు సార్. నేను కావాలంటే మీకు లిస్ట్ కూడా ఇస్తాను సార్.
అంటే ఉన్నారా ఇప్పటికి మీ దగ్గర లిస్ట్ ఉందా?
ఉంది సార్. ఇప్పుడు ఒక గ్రూపే ఉంది సార్ నా కాడ. ఆ గ్రూప్ లో కూడా కనకదుర్గ ఫైటర్స్ అని గ్రూపే పెట్టారు సార్.
ఎంతమంది ఉంటారు అందులో?
అందులో కూడా ఒక 100 మంది ఉంటారు సార్. రోజు మీరు ఒక్కసారి కనుక సార్ కనకదుర్గ చిట్ ఫండ్ పోయి మీరు అక్కడ కూర్చోండి సార్. మామూలుగా మీకు రోజు ఎంతమంది వస్తారో మీకు తెలుస్తుంది సార్. అక్కడ నేను ఇప్పటికీ కూడా వేడుకునేది ఒకటే సార్, నాకు న్యాయం జరగాలి, నా డబ్బులు నాకు రావాలి, నేను కష్టపడ్డ సొమ్ము నాకు చెందాలి, నాకు డబ్బులు రావాలని నేను వేడుకుంటున్నా సార్.
మీకేం కావాలని కోరుకుంటున్నారు?
సార్ నాకు న్యాయం కావాలి సార్. నాకు డబ్బులు, నేను పెట్టినటువంటి డబ్బులు నాకు రావాలి సార్. సార్ నేను ఇంతగానో ఇంత పోరాటం చేసేది కూడా నా కష్టార్జితం కోసం తప్ప నేను ఎవరి కష్టార్జితం కోసం కాదు సార్. నేను ఎవరి సొమ్మును ఆశించట్లేదు సార్. నాలాగా పోరాటం చేయలేక ఎంతో మంది సూసైడ్ చేసుకుని చనిపోతున్నారు సార్ ఈ చిట్ ఫండ్లలో డబ్బులు పెట్టి. ఈ చిట్ ఫండ్స్ యాజమాన్యాలకు ప్రభుత్వం ఒక గట్టి బుద్ధి చెప్పాలని నేను ఈ యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలను వేడుకోవడం జరుగుతుంది సార్. అలాగే ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కూడా అలాంటి వాళ్ళను ప్రోత్సహించకుండా జనానికి సపోర్ట్ గా ఉండి జనానికి న్యాయం చేయాలని నేను వేడుకోవడం జరుగుతుంది సార్.